మల్లారెడ్డి గారు పాలమ్మినా పూలమ్మినా అని పైకి వచ్చారు. మీరు ఈ స్టేజ్కి వచ్చారంటే మీ గ్రోత్ ఏంది మేడం?
అంటే నేను కూడా ఏదైనా అమ్మాలనుకుంటారా ఏంది?
మళ్ళీ పాల మళ్ళా
కాదు, అట్లా కాదు. అంటే ఇప్పుడు
మీ మీ సేవలు విలేజ్లకి తీసుకెళ్తారా?
అఫ్ కోర్స్ అండి, ఎందుకంటే మీకు చెప్తున్నాను. బేసిక్లీ ఇప్పుడు మల్లారెడ్డి గారు ఆయన ఆ ఏజ్ నుంచి ఇప్పటి వరకు అంటే ఆయన ఒక not so educated, అంటే ఒక పాలు అమ్మి పూలు అమ్మి అంటే అంత కష్టంతో ఈ లెవెల్ తీసుకొచ్చారంటే మేము ఒక ఎడ్యుకేటెడ్గా ఒక డాక్టర్గా అయ్యి ఇంకా ఎంత బాగా చేయగలుగుతాం, ఎస్పెషలీ హెల్త్ సర్వీస్లో.
నడియా బయట.
సో హెల్త్ ఫ్రీగా చేసి ఆల్రెడీ చేస్తున్నాం. ఇంకా దాంట్లో ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్ అనుకోండి, మన పెద్ద పెద్ద హాస్పిటల్స్ రోబోటిక్ సర్జరీ ఒక సర్జరీ చేయకపోతే ఇప్పుడు అప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు రోబోటిక్ వచ్చింది. దీనికన్నా ముందు లాప్రోస్కోపీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుండే. ఇప్పుడు మేము లాప్రోస్కోపీ మన హాస్పిటల్లో ఫ్రీ చేస్తున్నాం. ముందు మనం ఓపెన్ సర్జరీ ఫ్రీ చేస్తుండేనా, ఇప్పుడు గతం 5 సంవత్సరాల నుంచి మేము లాప్రోస్కోపీ సర్జరీ ఫ్రీ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చే మళ్ళీ రోబోటిక్ కూడా మనం తీసుకొచ్చేసి ఏదో రెంటల్ ఏదో మనం చేసేసుకొని మనం దానికి కూడా ఫ్రీ చేయగలుగుతాం.